ఈరోజు దేవుని మాట ఆదికాండము నలభై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. మరియు యోసేపు తన తండ్రిని, తన సహోదరులను, తన తండ్రి కుటుంబపు వారిని అందరినీ వారి వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారం ఇచ్చి సంరక్షించెను. ప్రియ ప్రియమైన దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు తెలియజేస్తున్న మాట, దేవుడు సంరక్షించే దేవుడుగా ఉన్నాడు. మన దేవుడు పోషించే దేవుడుగా ఉన్నాడు. యోసేపు తన తండ్రిని, తన సహోదరులను, తన తండ్రి కుటుంబపు వారిని అందరినీ, ఒక్కరిని కాదు, ఒక తండ్రిని కాదు, ఒక అన్నదమ్ముల్ని కాదు, ఏ యాకోబు యొక్క కుటుంబపు వారిని అందరినీ, చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరిని ఆహారం ఇచ్చి వారి వారి లెక్క చొప్పున ఆహారం ఇచ్చి వారిని సంరక్షించాడు. యోసేపు ఒక చిన్న నా చిన్నతనంలోనే ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఆ ఐగుప్తుడైన ఒక ఫరోకి అప్పచెప్పడం జరిగింది తన అన్నదమ్ములు. ఎందువల్ల అప్పచెప్పడం జరిగింది? తన తండ్రికి యోసేపు అంటే చాలా ఇష్టం, ప్రియమైన కుమారుడు. రాహేలు ఇద్దరిని ఇద్దరు బిడ్డల్ని ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చింది. అందులో మొదటి వాడు యోసేపు, రెండో వాడు బెన్యామీను. బెన్యామీను ఇంటి దగ్గర ఉన్నాడు. పది మంది అన్నదమ్ముల కొరకు ఆయన ఆహారం తీసుకుని వెళ్తే ఏం చేశారు? ఆహారం పుచ్చుకొని తన తమ్ముడిని ఐగుప్తు దేశానికి వెళ్ళే ఫరోకి అప్పచెప్పేశారు ఒక వ్యక్తికి. అప్పచెప్పేస్తే అక్కడ ఏం జరిగింది? యోసేపుని దేవుడు వృద్ధిపరిచాడు. యోసేపు పట్ల జాలి దయ పుట్టేలాగా చేశాడు. ఫరో రాజుకి ఐగుప్తు యోసేపు అంటే చాలా ఇష్టం. ఐగుప్తు దేశం మొత్తం మీద మొత్తం మీద అధికారిగా, ఒక అధిపతిగా నియమించాడు. ఒక్క సింహాసనం తప్ప మిగిలిన విషయాలన్నీ యోసేపే చూసుకునేవాడు. అప్పుడు ఆ సమయంలో కరువు వచ్చింది. కరువు వస్తే కరువు వస్తే ఏం జరిగింది? యాకోబు వారి యొక్క మొత్తం ఆహార పదార్థాలన్నీ అయిపోయాయి. అప్పుడు వారి అన్నదమ్ములు యోసేపు దగ్గరకు వచ్చారు. ఆ తర్వాత ఆ యాకోబు వారి కుటుంబం మొత్తం ఈ యొక్క ఐగుప్తు దేశానికి వచ్చారు. ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు యోసేపు ఏం చేశాడు? వారి వారి లెక్క చొప్పున మొత్తం అందరికీ, పిల్లలేంటి పెద్దలేంటి అందరికీ వారి వారి లెక్క చొప్పున ఆహారం ఇచ్చి సంరక్షించాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలాలు ఎరిగిన దేవునికి ముందుగానే తెలుసు ఇట్లా కరువు వస్తుందని తెలుసు, యోసేపు ద్వారా పోషింపబడాలని తెలుసు. అందుకే యోసేపును ముందుగానే ఐగుప్తు దేశానికి దేవుడు తీసుకువెళ్ళడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ కరువు సమయంలో భారభరితమైన జీవితాలు జీవితంలో ఉన్నాము అన్న ఒక అటు ఉన్నాము అన్న పరిస్థితిలో ఎప్పుడైతే వారి హృదయాల్లో బాధ వేదన కలిగిందో వెంటనే వారి యొక్క బాధను తొలగించాడు. యాకోబు యొక్క కుటుంబం యొక్క బాధని, యాకోబు బాధను తొలగించాడు. యాకోబును మాత్రమే కాకుండా వారి కుటుంబాన్ని మొత్తాన్ని దేవుడు పోషించి సంరక్షించాడు యోసేపు ద్వారా. అంత మాత్రమే కాదు, ఇరవై ఏడవ వచనం చూడండి, ఆదికాండము నలభై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశమందలి గోషెను ప్రదేశంలో నివసించిరి. అందులో వారు ఆస్తి సంపాదించుకొని సంతానాభివృద్ధి పొంది మిగుల విస్తరించిరి. దేవునికి వందనాలు. ఇశ్రాయేలీల నిమిత్తము ఫరో రాజు ఏం చేశాడంటే ఐగుప్తు దేశంలో మంచి ప్రదేశాన్ని, గోషెన్ అనే ప్రదేశము, పచ్చని ప్రదేశము, వారికి అనుగుణంగా వారికి మంచిగా ఉండే ప్రదేశాన్ని దేవుడు అక్కడ వారికి అనుగ్రహించాడు. అందులో వారు ఆస్తి సంపాదించుకొని సంతానాభివృద్ధి పొంది మిగుల విస్తరించారు. ఎలా విస్తరించారు? యాకోబు ఇంటి దగ్గర ఉన్న విస్తరణ కన్నా ఈ ఐగుప్తు దేశానికి ఎప్పుడైతే వచ్చి పోషించి సంరక్షింపబడ్డారో వారి యొక్క ఆస్తి మిగుల ఎక్కువయింది. దేవుడు వారికి ఒక మంచి ప్రదేశాన్ని, గోషెను ప్రదేశాన్ని ఇచ్చాడు. వారిని పోషించాడు, సంరక్షించాడు, వారి యొక్క సంతానాన్ని అభివృద్ధి చేశాడు. మిగుల విస్తరించేలాగా దేవుడు యొక్క కృప వారిపై విస్తారంగా ఉంది. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క సన్నిధి యాకోబుతోనూ వారి కుటుంబంతోనూ ఉంది, యోసేపుతోనూ ఉంది. అందుకే యోసేపును ముందుగానే అక్కడికి తీసుకువెళ్ళాడు. తర్వాత వీరందరినీ అక్కడికి నడిపించి ఆ కరువు నుంచి, ఆ సమస్య నుండి, ఆ భారభరితమైన జీవితాన్ని నుండి విడుదల కలిగేలాగా దేవుడు చేసి వారిని వృద్ధిపరిచాడు. దేవునికి వందనాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి నాయన, నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న దేవుడు అయ్యా తండ్రి. యోసేపును ముందుగానే పంపించి యాకోబు కుటుంబంకు వారిని అందరినీ ప్రభు నాయన పోషించి సంరక్షించావు ప్రభు. అంత మాత్రమే కాకుండా తండ్రి నాయన ఒక గోషెను ప్రదేశాన్ని అనుగ్రహించావు అయ్యా తండ్రి. వారి యొక్క సంతానాన్ని వృద్ధిపరిచావు. మిగుల ఆస్తి తను మిగులుగా మిగుల ఎక్కువగా విస్తరించలాగిన ప్రభా నాయన వారిని విస్తరింపజేసినందుకు వందనాలు చెల్లించుకున్నాను ప్రభా. తండ్రి మా జీవితాలను కూడా ప్రభా నాయన విస్తరింపజేసే దేవుడు అయ్యా తండ్రి. సమస్యలను భారభరితమైన తండ్రి కరువుతో విలవిల్లాడుతున్న మా పరిస్థితులను, సమస్యలనే కరువుతో ప్రభా నాయన క్షీణింపబడుతున్న మా జీవితాలకు ప్రభా నాయన విడుదల కలిగజేసే దేవుడుగా ఉన్నావయ్యా.
తండ్రి నాయన మా పాపాలని శాపాలని తొలగించు ప్రభా నాయన. యేసయ్య నీ కనికరము నీ దయ మాపై ఉంచి ప్రభా నాయన. యేసయ్య నాయన మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభా నాయన. ఆత్మీయంగా శారీరకంగా ఆశీర్వదించండి ప్రభా. నీ కృప మాపై ఉంచి ప్రభా నాయన. విస్తరించులాగున విస్తరించులాగున ప్రభా నాయన, హెచ్చించులాగున ప్రభా మా జీవితాలని ధన్యకరం చేస్తున్న దేవా నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి నా ప్రభుని నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అధీనంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord.